TV999 news కి స్వాగతం. మిర్యాలగూడ పట్టణంలో జ్యోతిబాపులే భవనంలో నియోజకవర్గ పద్మశాలి సంక్షేమ సంఘం రిజిస్టర్ నెంబర్ 30/2019 పద్మశాలి కులదైవం మృత్యుంజయుడు శ్రీ మార్కండేయ స్వామి శుభాశీస్సులతో 2025 నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ మిర్యాలగూడ నియోజకవర్గ పద్మశాలి సంక్షేమ సంఘ అధ్యక్షుడు పిల్లలమర్రి రవికుమార్, శాశ్వత గౌరవ అధ్యక్షులు శ్రీతీరం దాసు ఆధ్వర్యంలో కార్యక్రమంలో కన్వీనర్ పున్న రాములు, గౌరవ అధ్యక్షులు చెరుపల్ల పట్టాభిరామయ్య, వర్కింగ్ ప్రెసిడెంట్ చిట్టిప్రోలు రమేష్, ప్రధాన కార్యదర్శి చిలువేరు భిక్షం మరియు కుల పెద్దలు, బీసీ పద్మశాలి, బీసీ నాయకులు కోలా సైదులు మరియు 5 మండలాల నుండి వచ్చిన పద్మశాలి కుల బాంధవులు పాల్గొన్నారు.
ఓకే.
శుక్రవారం చాలా శుభదినం. శ్రీ మార్కండేయ స్వామి శుభాశీస్సులతో మిర్యాలగూడ నియోజకవర్గ పద్మశాలి సంక్షేమ సంఘం రిజిస్టర్ నెంబర్ 30/2019 నూతన క్యాలెండర్ ఆవిష్కరణ ఈరోజు ఘనంగా మన బీసీ భవన్లో, అంటే మన మహాత్మా జ్యోతిబా పూలే భవన్లో ఘనంగా ఈరోజు ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. మిర్యాలగూడ చరిత్రలో కని విని ఎరిగినటువంటి రీతిలో ఏ రాజకీయ నాయకులను కూడా ఎవరిని కూడా పిలవకుండా బీసీ నాయకుల సమక్షంలో అందరం బీసీ కుల సంఘాల నాయకులందరూ కలిసి ఈ క్యాలెండర్ ఆవిష్కరణ చేసుకోవడం చాలా ఆనందంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి అవకాశం ముందు ముందు కూడా ఇలాంటి జరగాలని చెప్పి కోరుకుంటున్నాము. బీసీలు చాలా వెనుకబడి పోవటానికి కారణం మేము చేసుకున్నదే. ఎందుకంటే వాళ్ళందరూ మాకేదో వర్గ పెడతారని చెప్పని మేము అనుకుంటున్నాము. వర్గ పెట్టడం కాదు కదా, పడుకోబెట్టారు. బీసీలో ఉన్న సంఖ్యను కూడా తగ్గించి మరీ చూపిస్తున్నారు. రాబోయే రోజుల్లో బీసీలందరూ కూడా ఘంటాపథంగా అందరూ ముందుకు వచ్చి బీసీల మనోభావాల్ని, ఐక్యతని ఒక దగ్గరకు తీసుకురావాలని ఇక్కడ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణకి అనేక బీసీ నాయకులు రావటం మేము చాలా సంతోషిస్తున్నాము. కాబట్టి నమస్కారాలు.
బీసీ భవన్ నందు పద్మశాలి నియోజకవర్గ సంక్షేమ సంఘం నుండి రిజిస్టర్ నెంబర్ 30/2019 అని దానిని నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఎప్పుడూ కూడా అన్ని రాజకీయ పార్టీల నేతల్ని పిలవడం జరిగింది. కానీ ఈసారి పిలవకూడదని మన బీసీ నేతల్ని ముఖ్యంగా పిలవాలి, వారి సమక్షంలోనే ఈ యొక్క క్యాలెండర్ ఆవిష్కరణ జరుపుకోవాలనే ఉద్దేశంతో బీసీ నాయకులందరినీ పిలవడం జరిగింది. వారు కూడా మా యొక్క వారు పిలవగానే విచ్చేసినందుకు వారికి పేరు పేరున అన్ని కుల సంఘ బాధ్యులందరికీ మా యొక్క పద్మశాలి నియోజకవర్గం సంక్షేమ సంఘం తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. జై బీసీ.
ఈరోజు ముఖ్యంగా పద్మశాలి సంక్షేమ సంఘం వారు నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరణ కోసము మా మున్నూరు కాపు కులస్తుల నుంచి రమ్మని ఆహ్వానం వచ్చింది. తప్పకుండా వారి ఆహ్వానాన్ని మేము గౌరవించి ఆ కార్యక్రమంకి వచ్చాము. మేము చాలా చాలా సంతోషమైన విషయము. ఒకటేంటంటే ఇక్కడ సరే కొద్దిగా లేట్ అయింది, ఎందుకంటే జనవరిలో కావాల్సిన ప్రోగ్రాము ఫిబ్రవరిలో అయింది. అయినా కూడా అన్ని కులస్తులు పిలిచారు కాబట్టి ఇంకొకసారి నెక్స్ట్ టైం ఆ విధంగా కాకుండా ఎర్లీగానే అంటే డిసెంబర్ 31 కానీ జనవరి 2-3 తారీఖులో కానీ ఈ కార్యక్రమం పెట్టుకుంటే బాగుంటుందని చెప్పి వారికి మేము సూచనలు ఇస్తున్నాము. రెండవది ఏంటంటే బీసీ చాలా చైతన్యవంతమవుతుంది. మన బీసీ వాళ్ళు ఎలాంటి కార్యక్రమం పెట్టుకున్నా ఏం చేసినా కూడా ఈ బీసీ భవన్లో చేస్తే బాగుంటుందని అందరి కోరిక. వేరే వేరే చోట కాకుండా ఏ కులానికి ఆ కులం కాకుండా బీసీ ప్రోగ్రామ్ అనేది బీసీ వాళ్ళు చేస్తారు కాబట్టి బీసీ భవన్లో పెట్టుకొని మన బీసీ కులస్తులందరినీ కూడా ఏకం చేసి ఒక తాటి మీద తీసుకొస్తే బాగుంటుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
సంక్షేమ సంఘం క్యాలెండర్ ఆవిష్కరణకు వచ్చిన కుల బాంధవులకి మరియు బీసీ కుల బాంధవులకి నా యొక్క ధన్యవాదాలు.
నియోజకవర్గ పద్మశాలి సంక్షేమ సంఘం యొక్క క్యాలెండర్ ఆవిష్కరణకు ఇచ్చేసినటువంటి పద్మశాలి కుల సభ్యులు మరియు బీసీలో ఉన్నటువంటి వివిధ రకాల ఉపకుల పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మిగతా కులాలను కూడా పిలవడానికి కారణం ఏంటంటే బీసీల ఐక్యత స్ట్రాంగ్ ఉందనే ఉద్దేశాన్ని మేము అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమానికి అందరినీ పిలవడం జరిగింది. జై బీసీ. ఈ అవకాశం నాకు ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
పద్మశాలి సంక్షేమ సంఘం నుంచి ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. కుల బాంధవులందరూ రావడం జరిగింది. అద్భుతంగా ఎందుకు జరుగుతుందనేది సమాజంలో చూస్తూ ఉన్నారు. రాజ్యాధికారం వాళ్ళ చేతిలో పెట్టుకొని రాజ్యాధికారం బీసీలకు ఇవ్వకుండా బీసీ ముఖ్యమంత్రి దగ్గర దగ్గర 75 సంవత్సరాలు 77 సంవత్సరాలు వచ్చినా కానీ స్వాతంత్రం వచ్చి ఇంతవరకు కూడా ముఖ్యమంత్రి బీసీ ముఖ్యమంత్రి కాలేదు. వీళ్ళు ఎట్లాగో అణగారిపోతా ఉన్నారు, వీళ్ళని అనగదొక్కుతా ఉన్నారు అనే ఉద్దేశంతో కుల సంఘాలన్నీ సమాయత్తం అవుతా ఉన్నాయి. దాంట్లో భాగంగా మొట్టమొదటిగా క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. పద్మశాలి సంక్షేమ సంఘం నుంచి వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. పద్మశాలి కుల సంఘ బాధ్యులందరినీ ఒకటి కాదు 4, 5 మండలాల నుంచి నియోజకవర్గం ఏర్పాటై క్యాలెండర్ ఆవిష్కరణ చేసుకోవడం కాదు, మేము ఇంకా కూడా అందరినీ ఏకం చేసి బీసీ ఉద్యమానికి సమిధలం అవుతామని చెప్పేసి వీళ్ళందరూ వాళ్ళ యొక్క ముక్త కంఠంతో బీసీ ఉద్యమానికి తెర తీశారు. గ్యారంటీగా బీసీ రాజ్యాధికారం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా ఎవరెవరైతే చూస్తున్నారో బీసీలు అందరూ కూడా ఇట్లాంటి కార్యక్రమం చేయాలని చెప్పేసి చిన్న పిలుపునిస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు కార్యక్రమానికి చేసినటువంటి అతిరథ మహారథులు, వివిధ మండలానికి వచ్చినటువంటి కుల సభ్యులు, మరి బీసీలో ఉన్నటువంటి వివిధ రకాల కుల పెద్దలకి ఈరోజు మిర్యాలగూడ నియోజకవర్గ పద్మశాలి సంక్షేమ సంఘం యొక్క క్యాలెండర్ ఆవిష్కరణకు వచ్చేసినటువంటి వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముందుగా క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం చేద్దాము. ఆ తర్వాత మనం సమయపాలన పాటించి ఒక్కొక్కరు.